రుద్రమదేవి, నేను విజ్ఞాన్ రత్తయ్య గారి అమ్మాయిని, ఎంపీ కృష్ణదేవరాయలు గారి చెల్లెల్ని. ఈరోజు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులకి నా హృదయపూర్వక నమస్సులు. మీరు ఈ పార్టీ పట్ల నమ్మకంతో ఈరోజు ఇక్కడ జాయిన్ అయిన అందరికీ శుభాకాంక్షలు. ఎంపీ గారు చేసిన పనులన్నీ మీ అందరికీ సుపరిచితం, నేను చెప్పక్కర్లేదు. ఆయన కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చి, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి వరికపూడిశెల ప్రాజెక్టు ఫినిష్ చేసి దానివల్ల లక్షన్నర ఎకరాల సాగునీరు, రెండున్నర లక్షల మందికి తాగునీరు ఏర్పాటు చేసే ప్రాజెక్ట్ ఇది. దాన్ని చేపట్టి కృష్ణదేవరాయలు గారు ఈరోజు ఆల్మోస్ట్ శంకుస్థాపన చేయటం అయింది. ఈ ఐదేళ్లలో పూర్తి చేస్తారు. ఇందులో రాష్ట్రంలో ఏమైనా ఇబ్బందులు వస్తే ఆంజనేయులు గారు తను కూడా చేస్తానని చెప్పారు ఇప్పుడు. కానీ ఆయన మన మల్లికార్జునరావు గారు చెప్పినట్లు ఉదయం రాత్రి అహర్నిశలు దీనికోసం పోరాడి తెచ్చిన ప్రాజెక్ట్ ఇది. అంతేకాకుండా జలజీవన్ మిషన్ కింద ఐదు వందల కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉండింది. దానిలో భాగంగా ప్రతి ఇంటికి కుళాయి తేవటము, ప్రతి ఇంటికి డ్రింక్
రండి రండి. ఏదో కొత్త జాయినింగ్స్.
ప్రతి
రుద్రమదేవి గారి నాయకత్వం.
ప్రతి ఇంటికి తాగునీరు తెచ్చే ప్రాజెక్ట్ అది మీ అందరికీ తెలుసుంటుంది. అంతేకాకుండా ఆయన ఈ ఐదు సంవత్సరాలు మనందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరు సాయం కోసం చెయ్యి కావాలని వచ్చినా తను లేదనకుండా చేసిన వ్యక్తి. మరి ఏ ఎంపీ కూడా ఇంత అందుబాటులో ఉండి ఇన్ని ప్రాజెక్టులు చేసుంటారని నేను అనుకోను. ఆయన చేసిన పనిలో నీతి ఉంది, నిజాయితీ ఉంది అనుకుంటే మీరు పది మందికి చెప్పండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.